ఓకే. అంటే నేను నా ప్రధానమైన వ్యవహారం ఏంటంటే, నేను సీరియస్‌గా మిమ్మల్ని అడగదలుచుకుంది, మీరు చేయవలసినటువంటి వ్యాపారం అంతా కూడా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
అవును
మార్వాడీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. బనియాల చేతుల్లోకి వెళ్ళిపోయింది.
అవును
అలాగే ప్రారంభంలోనే ఇతర కులాలు కూడా ఎంటర్ అయిపోయినాయి బిజినెస్‌లో.
అవును, చాలామంది వచ్చేసారు.
చాలా కులాలు ప్రవేశించినాయి.
రెడ్డీస్ వచ్చారు, నాయిళ్ళు వచ్చారు, ఇతర కులాలు చాలా వచ్చాయి, అన్నీ చేసాయి. దీని నుంచి మేము బయటపడేదానికి మాకున్న ఏకైక మార్గం, మా పెద్దవాళ్ళు ఇచ్చిన మాకు ఏకైక మార్గం ఏంటంటే సార్ ఆస్తులు.
ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాత్రమే కాదు, దక్షిణ భారతదేశం.
అవును
దక్షిణ భారతదేశాన్ని తిని తిని ఉత్తర భారతదేశం బతుకుతోంది అనే ఒక అభిప్రాయం ఉంది.
ఉంది. అవును
దీని వెనక వలసలు వస్తున్నారు అక్కడి నుంచి విపరీతంగా.
అవును
వలసలు రావటం వలన ఏమవుతుంది, అన్ని పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కూలీ రేట్లు పడిపోతున్నాయి.
అవును
కూలీ రేట్లు పడిపోతున్నాయి. లోకల్ పీపుల్కి బ్రతుకు భారంగా మారిపోతోంది ఈ వలసల వలన.
అవును అవును
ఇదొక ఇదొక గోల.
అవును.
దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కులాలన్నింటినీ కూడా అస్థిమితంగా మార్చేసి అస్థిరపరిచి, ఉదాహరణకి వైశ్య కమ్యూనిటీయే ఉంది, వాళ్ళని వ్యాపారం నుంచి బేదఖలు చేసి వాళ్ళ వ్యాపారాలన్నీ వీళ్ళు ఆక్రమించేసుకుని ఈ ఉన్నటువంటి పరిస్థితి మీద ఒక నిరసన ఉద్యమం జరిగితే బాగుంటుంది
ఆహా, ఆ పరిస్థితి మా వాళ్ళు ఏ పరిస్థితుల్లోనూ చేయరు.
అనేది ఒక అభిప్రాయం ఉంది నాకు పర్సనల్గా.
మీరు చేస్తున్నది తప్పు లేదు, మీరు అంటున్న దాంట్లోనూ రైట్ ఉంది. కాకపోతే ఏంటంటే సార్, అట్లా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న మన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా చేయకూడదు, కానీ సంఘం తరపున చేయొచ్చు.
అదే సంఘం తరఫునే చేయాలండి. కాన్స్టిట్యూషన్ అంటే ఇప్పుడు వాడు దేశభక్తి పట్టుకొస్తాడు.
అవును,
మనందరం భారతీయులు, నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బతికితే తప్పేంటి అనేది దేశభక్తి వాడతారు.
అవసరం కోసం వాళ్ళు వాడతారు ఇప్పుడు. అవును,
కానీ వాస్తవంగా ఇక్కడ సఫరర్స్ ఉన్నారు.
అది సంఘటితంగా ఒక అభిప్రాయాన్ని బయటికి తీసుకొచ్చి చేసిన రోజు వీళ్ళని బయటికి పంపలేం. కానీ వీళ్ళని మన ఆర్థిక ద్వారా వాళ్ళని మళ్ళీ ఇప్పుడు నేను నేను ఏదైతే కార్పొరేషన్ అంటున్నానో, బోర్డు అంటున్నానో, వన్స్ మేము బలపడితే వీళ్ళు ఎవరు ఇక్కడ ఉండరు, మళ్ళీ వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్ళిపోతారు.
అదే కదా జరగాల్సిన ప్రక్రియ జరగ
అదే జరుగుతుంది. ఎప్పుడైతే నేను చేస్తున్న ప్రతి చర్య కొద్ది మందికి బాధ కలిగించవచ్చు, కానీ ఈ దొంగలు వెయ్యి కుటుంబాలు వెయ్యి కుటుంబాలు ఏవైతే దొంగలు ఉన్నారో ఈ దొంగలందరూ ఈ దొంగలకందరికీ బుద్ధి చెప్పే రోజు అతి త్వరలోనే ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే వీళ్ళ సంఘంని అడ్డం పెట్టుకొని డబ్బులు బాగా తిని బలుస్తున్నారు. ఈ బలిసిన వీళ్ళనందరినీ బయటికి లాగుతున్నాను.
అదే అదే నేనేమంటానంటే మీరు ఈ ప్రచారాన్ని సీరియస్గా కొనసాగించగలిగితే, అంటే ఇది ప్రధానంగా ఒకటి సౌత్ ఇండియాని నార్త్ ఇండియా తిని బతుకుతోంది అనేది ఒకటి.
ఖచ్చితంగా సీరియస్గా నేను చేస్తాను సార్.
రెండోది ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ జీవన విధానం మొత్తం దీనివల్ల నాశనం అయిపోతుంది.
అవును,
వీళ్ళందరూ కూడా ఎందుకు పనికిరాని పరిస్థితుల్లో ఇందాక మీరు అన్నట్టుగా నెమ్మదిగా వీళ్ళందరూ కూడా ముష్టి వాళ్ళుగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది అనేది.
ఇప్పటికే ఆల్రెడీ కొద్దిమంది ఉన్నారు మా దాంట్లో.
అదే అదే అందుకనే దీని మీద కొంచెం సీరియస్గా పట్టించుకుని గొడవ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
దీన్ని చేసేదే దీనికి ఉన్న మార్గం ఏంటంటే sir, endowments department. Endowments department కొంత భయం ఉంది, రాజకీయ ఒత్తిళ్ల వల్ల వాళ్ళు వెనకడుగు వేస్తున్నారు. అందుకే నేను కొద్దిమంది సపోర్టుతో హైకోర్టులో రిట్ అయిపోతున్నాను. హైకోర్టులో ఏంటంటే కన్యకాపరమేశ్వరి దేవస్థానాల్లో చాలా చోట్ల అవకతవకలు జరుగుతున్నాయి. ఇది వరకు ఇచ్చిన జీవో ప్రకారంగా ఏవైతే లెక్కచారాలు చూపలేదో, చూపలేయడంలో వైఫల్యం చెందుతారో ఆ మినహాయింపు రాదు, కన్యకాపరమేశ్వరి దేవస్థానం తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు అని జీవోలో ఉంది. సో that అన్ని కన్యకాపరమేశ్వరి దేవస్థానాల పైన కూడా ఒక ఎంక్వైరీ చేయించండి అని నేను హైకోర్టులో రిట్ అయిపోతున్నాను.
ఓకే.
ఎప్పుడైతే నేను హైకోర్టులో, ఎందుకంటే నా మా వాళ్ళలో ఏ ఐకమత్యం ఉండదు, హైకోర్టు డైరెక్షన్ ఇస్తుంది, ఇది నిజమా అబద్ధమా. ఒకవేళ నాది అబద్ధం అనుకోండి, ఖచ్చితంగా నాకు పనిష్మెంట్ పడుతుంది.
హ్మ్.
మళ్ళీ నేనే లక్ష రెండు లక్షలు పది లక్షలు డబ్బు కట్టాలి హైకోర్టు కడతాను.
కమిషన్ ఏస్తారు. అంటే కమిషన్ ఏస్తారు. మీరు మీరు వేసిన కంప్లెయింట్ మీద ఒక కమిషన్ ఏసి
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ దీని మీద ఎంక్వైరీ చేయమంటారు.
ఎంక్వైరీ చేయమంటారు.
ఎంక్వైరీలో నా వద్దే మా పొద్దుటూరుకు సంబంధించిన కన్యకాపరమేశ్వరి దేవస్థానాల్లో అవకతవకలు జరిగిన డేటా నాకడే ఉంది. నేను ఖచ్చితంగా గెలుస్తాను, ఎందుకంటే వితౌట్ డేటా నేను హైకోర్టుకు పోలేను.
ఓకే. కమిషన్ పాజిటివ్ డెసిషన్ ఇవ్వగలిగితే కోర్టు సాటిస్ఫై అవుతుంది.
ఇచ్చేస్తుంది. ఎందుకు పాజిటివ్ వస్తుంది అంటే సార్, ప్రతి చోట దేవస్థానాల పేరుతో ఉన్న డబ్బులన్నీ సంఘం పేరుతో మారిపోయాయి. సంఘాల్లో వాళ్ళే ఉంటున్నారు, వాళ్ళ కొడుకుల్నే పెట్టుకుని ఆ సంఘాలు అనేవి ఇన్స్టిట్యూషన్స్ అయిపోవడంతో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి గవర్నమెంట్ దాన్ని డెవలప్ కలగజేసుకోలేకుంది. కన్యకాపరమేశ్వరి దేవస్థానం ప్రొద్దుటూరులో దానికి వంద కోట్ల ఆస్తుంది, ఇది జీరో రాసిచ్చాడు.
హ్మ్. ఓకే.
పొద్దుటూరు కన్యకాపరమేశ్వరి దేవస్థానానికి బంగారు చీర ఉంది, వెండి చీర ఉంది, ఇప్పుడు ఏమీ లేవంట. ఏంటంటే ఈయన ఆర్యవైశ్య సభ అంటే అక్కడ దేవుడి పేరుతో ఉన్నదంది మీరు బదిలీ చేశారు కదా, అది నేరం కాదా?
హ్మ్.
మళ్ళీ అటువంటిప్పుడు వీళ్ళు చట్ట ప్రకారంగా శిక్ష పడాలి కదా వీళ్ళకు.
ఓకే.
ఇవి ఎండోమెంట్స్ చేసేదానికి ధైర్యం చాలలేదు, ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. మీరు ఎప్పుడైతే నాకు రాతపూర్వకంగా ఇస్తారో నేను హైకోర్టుకి వెళ్ళిపోతాను, హైకోర్టు వేసి డైరెక్షన్ తెచ్చుకుంటాను, మొత్తం ఎంక్వైరీ చేయండి, అన్ని అన్ని రాష్ట్రంలో అన్ని కన్యకాపరమేశ్వరి దేవస్థానాల మీద కూడా ఒక రిపోర్ట్ చేసి దీన్ని కార్పొరేషన్లోకి బదిలీ చేయండి.
ఓకే.
కార్పొరేషన్లోకి మార్చేశారనుకోండి, ఎండోమెంట్స్లోకి వెళ్ళిపోయినాక ఎండోమెంట్స్ కార్పొరేషన్కి వెళ్ళిపోతుంది.
ఓకే. మీ ఫైట్ విజయవంతం కావాలని, అలాగే మీరు సుప్రీంకోర్టులో వేయబోతున్నటువంటి రిట్ కూడా సక్సెస్ కావాలని కోరుకుందామండి.
High high court sir, high court అంటే నేను ముందు మా ఆంధ్రాలో వేస్తాను సార్.
హైకోర్టులో వేస్తున్నారా? ఆంధ్రాలో.
ఆంధ్రాలో వేసిన తర్వాత ఇక్కడ తెలంగాణలో కూడా హైకోర్టులో వేసేయచ్చు. రెండు చోట్ల వేసిన తర్వాత ఇక్కడ ఒకవేళ నాకు అనుకూలంగా రాకపోతే నేను అప్పుడు సుప్రీంకోర్టుకు పోవాలి.
అదే మీరు హైకోర్టులో రెండు చోట్ల మీ రిప్రజెంటేషన్ ఉందా?
లేదు లేదు, ఇప్పుడు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకొక పది పదిహేను రోజులు ఒక రిప్లై వస్తుంది.
హ్మ్. అహా! నో.
ఆ రిప్లైని బేస్ చేసుకొని నేను హైకోర్టుకి వేస్తాను.
నో. నే రిప్లై బేస్ చేసుకొని వేస్తారు. హైకోర్టులో వేసేటప్పుడు మీరు ఆంధ్ర హైకోర్టులో మీరేస్తారండి.
అవును, ఇక్కడ ఇంకొకరితో వేయించాలి,
తెలంగాణ హైకోర్టులో వేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాను.
ఇంకా నేను తయారు చేసుకోవాలి.
అదే మీరు తయా ఆహ్, దానికి సంబంధించిన ప్రోగ్రామింగ్‌లో ఉన్నారు గదా!
ఆహా, ప్రస్తుతానికి అయితే తెలంగాణలో లేను సార్. ఎందుకు లేను అంటే నాలాగా నిజాయితీ కలిగిన వాళ్ళు నాకు ఇంకా ఎక్కడ తారసపడలేదు. నాతో చాలామంది మాట్లాడే వాళ్ళందరూ దొంగలే.
ఓకే.
అంటే సంఘం పేరు చెప్పుకొని ఎట్లా బతుకుతాం, వీడి వల్ల వెనక తిరిగితే మనకేం లాభం అనే ఆలోచనే ఉంది. నాలాగా నిస్వార్థంగా ఆలోచన చేయడం లేదు.
హ్మ్.
సో that నేను నమ్మను.
అలా అలా ఉంటారులెండి గానీ, అలా ఉంటారు మీరు చూజ్ చేసుకోవటంలో ఉంటుంది. చూద్దాం మీ హైకోర్టులో రి మీరు వేయబోతున్నటువంటి రిట్స్ వీటి తాలూకా ఒక పాజిటివ్ ఇది రావాలనైతే కోరుకుందాం. దీనికంటే కూడా ప్రధానంగా తెలుగు ప్రాంతాలలో సామాజికంగా వ్యాపారంలో ఇమిడిపోయి అంటే మిమ్మల్ని బేదఖలు చేసినటువంటి చోట మీరు తిరిగి జెండా ఎగరేయాలనైతే నేను కోరుకుంటున్నాను.
దా దానికోసమే నేను పోరాడుతున్నాను కూడా.
Thank you అండి.
Thank you sir.